పువ్వు లాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏ దినమందైనా ఏ కష్టమైనా, ఏ దినమందైనా ఏ కష్టమైనా
ఆ! హ్మ్. హుహు.
రాలిపోతుంది నేస్తమా, వాడిపోతుంది నేస్తమా.
హ్మ్. హుహు.
పువ్వు లాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది.
హ్మ్. ఎవరు? ఎవరు పడతారు?
జ్ఞానమున్నదని నీవు బ్రతికిన గాని, డబ్బుతో కాలాన్ని గడిపిన జ్ఞాని, జ్ఞానం నిన్ను తప్పించదు తెలుసా, డబ్బు నిన్ను రక్షించదు తెలుసా.
వద్దు ప్లీజ్, దయచేసి. ఇష్టం రా, కొన్ని కొన్ని చేస్తాను.
మరణం రాకముందే అది నిన్ను చేరకముందే, మరణం రాకముందే అది నిన్ను చేరకముందే, పాపాలు విడువు నేస్తమా, ప్రభుని చేరు మిత్రమా.
వెళ్ళాను కదా, ఫోటోలు కాడ వెళ్ళలేదే. ఒరే, వెళ్ళాను కానీ అసలు దీన్ని తిరగలే, తిరగాల తిరగాల. వెళ్ళాను, బొర్రా కేవ్స్కి వెళ్ళాను, అరకు గ్రీన్ వ్యాలీకి వెళ్ళాను.
పాపాలు విడువు నేస్తమా, ప్రభుని చేరు మిత్రమా. పువ్వు లాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది. హల్లెలూయా, ఆమేన్.